గోవిందాయ నమః. నేను పెట్టే తమ్నైల్స్ కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. కొందరికైతే తమ్నైల్స్ కామెడీగా పెడుతుంది, సీరియస్గా పెట్టట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. సరే, ఎవరి అభిప్రాయం వారిది. దీని గురించి నా ఫాలోవర్స్కి చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. ముందైతే యూట్యూబే చెప్తుంది, మీరు పెట్టే తమ్నైల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చూడాలి అనిపించే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఒక సలహా యూట్యూబే యూట్యూబర్స్కి ఇస్తుంది. సరే, ఆ సలహా పాటించవచ్చు, పాటించకపోవచ్చు, అది కూడా పెద్ద ఇష్యూ ఏమి కాదు. నేను పెట్టే కారణం ఏంటనేది మాత్రము మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తా. ఉదాహరణకి బిర్యానీ ఆకు పరిహారము, బిర్యానీ ఆకుతో ఇలా చేయడం వల్ల కోట్ల రూపాయల అప్పులు, బ్యాంకు లోన్లు అన్నీ కూడా క్షణాల్లో తీరిపోతాయి అనే థంబ్నైల్ పెట్టి ఏదో పిచ్చి రెమెడీ ఒకటి చెప్పేసి లక్షలాది మందిని తప్పుదారి పట్టించారనుకోండి, అది కరెక్ట్ కాదు. అది ఏ విధంగానూ కూడా మన శాస్త్ర గ్రంథాలకు సంబంధించిన విషయము కాదు, దానికి ఎలాంటి ప్రమాణాలు లేవు, ఇది జనాన్ని తప్పుదారి పట్టించే విషయము అని నేను చెప్పాలంటే ఎలా చెప్పాలి మీరే చెప్పండి. వాళ్ళు పెట్టిన తమ్నైలే నేను కూడా పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, అది ఎంతమంది చూశారో, నిజమే అనుకున్నారో, తప్పుదారి పట్టిపోయారో వాళ్ళకి యూట్యూబ్లో ఈ వీడియో కూడా కనపడుతుంది. ఈ బిర్యానీ ఆకు అని కొట్టినప్పుడు సజెషన్స్లో ఇది కూడా కనపడుతుంది, ఆ వీడియో కూడా కనపడుతుంది. సరే, ఈ రెమెడీ గురించి ఈ వీడియో ఏం చెప్పిందో చూద్దాం అనేసి వీళ్ళు ఓపెన్ చేస్తే నేను దాని గురించి క్లియర్ కట్గా చెప్తాను, ఇది తప్పు అని గట్టిగా వాయించిన వీడియో ఉంటుంది అది. అప్పుడు ఎవరైతే తప్పుదారి పట్టారో వాళ్ళు దాన్ని చక్కగా అర్థం చేసుకుంటారు. కరెక్ట్ కదా, ఈవిడ ఈ విషయం కరెక్ట్గా చెప్తుంది, మనం ఇలాంటి పిచ్చి అని నమ్మకూడదు, మన తోచినంత చక్కగా పూజలు చేసుకోవాలి, నిష్కామంగా భగవంతుడిని ఆరాధించుకోవాలి, భగవద్గీత చదువుకోవాలి, అంతే. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం వలన హిందువులు వేరే మతస్థులు చులకనైపోతున్నారు అన్న ఒక విషయాన్ని గ్రహించగలుగుతారు. తమ్నైల్స్ ఇంట్రెస్టింగ్గా లేదా కామెడీగా పెడతానేమో కానీ వీడియోస్ ద్వారా నేను ఎప్పుడూ ఎవరిని తప్పుదారి పట్టించలేదండి. అందరికీ ఆ విషయం తెలుసు. తిట్టుకునే వాళ్ళు నన్ను తిట్టుకుంటారు, నా మీద కౌంటర్ వీడియోలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కానీ నా అంతట నేను ఎప్పుడు కూడా పబ్లిక్ని, Govinda seva ఛానల్ చూసిన వాళ్ళని తప్పుదారి పట్టించలేదు. ఏది ఎంతవరకు ఎవరికి అవసరమో అంతవరకే చెబుతూ వస్తున్నా. అక్కర్లేనివి ఎక్స్ట్రాలు, అనాచారాలు, దురాచారాలు, అలాగే అతిచేష్టలు, ఓవర్ యాక్షన్లు ఇవన్నీ కూడా సనాతన ధర్మం పేరుతో చేస్తూ ఉంటే ఖండిస్తూనే ఉన్నాను నేను. నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవ్వరూ ఎప్పుడు కూడా తప్పుదారి పట్టలేదు. ఎన్నో విషయాలు నేను శాస్త్ర ప్రమాణాలు చూపిస్తూ కూడా వీడియోస్ చేశాను.
ఎన్నో విషయాల గురించి పండితులను తీసుకుని వచ్చి కూర్చోబెట్టి లైవ్ చర్చా కార్యక్రమం పెట్టి మరీ వీడియోస్ చేశాం. ఎన్నో విషయాల గురించి ప్రమాదం అని తెలిసినా, దాడులు జరుగుతాయని తెలిసినా, కేసులు పెడతారేమో అనే అనుమానం వచ్చినా సరే ఎప్పుడు వెనక్కి తగ్గకుండా ఇవన్నీ నాకు ముఖ్యం కాదు, ఖచ్చితంగా ఈ విషయాల గురించి అవేర్నెస్ తీసుకురావాల్సింది అని ధైర్యం చేసి చాలా పెద్ద పెద్ద వాళ్ళ గురించి కూడా వాళ్ళ ఫోటోలు వీడియోలు చూపించి మరీ వీడియోస్ చేశాను నేను. కేవలం డబ్బులు సంపాదించుకోవడం కోసం ఇంత కష్టపడి ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే ఎంతోమంది వంటల వీడియోస్ కూడా చేసి చూపించండి అని అడుగుతున్నారు. నా వయసు ఆడపిల్లలందరూ కూడా సోషల్ మీడియాలో వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఇల్లు ఇలా పెట్టాను, బయటికి వెళ్ళి కొనుక్కొచ్చాను, ఈ ఊరు వచ్చాను, అది చేశాను, ఇది చేశానని ఎక్కువ మంది వ్లాగ్స్ చేసి చూపిస్తూ ఉంటారు. నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా, నాకంటే పెద్దవాళ్ళు కూడా చేస్తుంది అదే. డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే అవన్నీ కూడా లక్షణంగా నేనే చేయగలను. ఎందుకంటే నాకు ఇల్లు అన్నీ ఉన్నాయి, నాకు ఎక్విప్మెంట్ ఉంది, నాకు చేయడము ఎడిట్ చేసుకోవడం వచ్చు. కానీ అలాంటివి ఎప్పుడూ నేను చూపించదలుచుకోలేదు. గోవింద సేవా ఛానల్ కానీ, అలాగే సత్యభామ అనే పేరుతో ఇంకొక బ్యాకప్ ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్ కానీ, వీటిల్లో నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి, అవగాహన కలిగించడానికి, ఈ అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు, సమాజంలో అజ్ఞానము, పిచ్చి భయాలు, అపోహలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా హిందువుల మెదడులో నుండి క్లీన్ చేసేయాలి. హిందువుల్ని జాగృతం చేసి హిందువులు ఒక హిందువుగా ధైర్యంగా నిలబెట్టాలి అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో నేను ఈ ఛానల్స్ నడుపుతున్నాను. థంబ్నైల్స్ ఇంట్రెస్టింగ్గా కామెడీగా పెట్టేది కూడా అందుకే. ఎలా అయినా సరే ప్రజలు చూసి తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు, పిచ్చి పనులు, తప్పులు, పొరపాట్లు చేయకుండా ఉంటారు, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మోసపోకుండా ఉంటారు. ఇదే నాకు ముఖ్యమైన ఉద్దేశం అండి. చాలా మంది తెలుసుకుంటున్నారు కూడా. ఎప్పుడైనా సరే ఏ వీడియో అయినా కామెంట్ సెక్షన్ పరిశీలించండి. మీ వలన చాలా తెలుసుకుంటున్నాము, చాలా మంది అర్థం చేసుకుంటున్నారు, మీరు మంచి అవగాహన కలిగిస్తున్నారు, ఇలాంటి వీడియోస్ ఇంకా చేయండి, ఇలాంటి కామెంట్సే కింద వస్తూ ఉంటాయి. నాతో చాలామంది ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు, మీ వీడియోస్ చూసి మేము చాలా నేర్చుకున్నాము, ఇంతకుముందు రకరకాల భయాలు, అపోహలు, సందేహాల్లో ఉండేవాళ్ళము, మేము ఇప్పుడు చాలా ప్రశాంతంగా పూజలు చేసుకుంటున్నాము, ఆనందంగా ఉంటున్నాము, ఎవరెవరినో బాబాలని వాళ్ళని వీళ్ళని దేవుళ్ళని నమ్మిన మేము మీ వీడియోస్ చూసిన తర్వాత అవన్నీ తీసి పక్కన పెట్టి చక్కగా శాస్త్రాల్లో ఉన్న దేవీ దేవతలనే మాకు తోచిన రీతిలో ఆరాధించుకుంటున్నాము. నీ వీడియోస్ చూసిన తర్వాత మేము ఎంతోమంది భగవద్గీత చదువుతున్నామని రోజు కనీసం 4-5 కామెంట్స్ అయినా కనపడతాయి. మేము భగవద్గీత చదువుతున్నాము, నీ వీడియోస్ చూసి మేము ప్రతిరోజు భగవద్గీత చదువుతున్నాము, నేర్చుకుంటున్నాము, ఇప్పుడు ప్రశాంతంగా ఉందని ఎంతోమంది ఆనందంగా రివ్యూస్ ఇస్తూ ఉంటారు. అలాగే నీవు కలియుగ సత్యభామవి, నిన్నొక్కసారైనా కలవాలి, నిన్నొక్కసారైనా చూడాలి, ఇంతటి అభిమానంతో కామెంట్స్ పెట్టేవాళ్ళు కొందరైతే, నన్ను దారుణంగా దూషిస్తూ అశ్లీలంగా అసభ్యంగా కామెంట్స్ పెట్టేవాళ్ళు, పక్క ఛానల్స్ ఉపయోగపెట్టేవాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు కూడా కొందరు. నిందాస్తుతులకు ఎప్పుడూ కూడా ఒక మనిషి ఆధ్యాత్మ సాధనలో ఉన్న వాళ్ళు చరించకూడదు.
అనేది భగవద్గీతలో వాక్యం. కాబట్టి నన్ను పొగిడి ఆకాశానికి ఎత్తేసి నా మీద కవిత్వాలు రాసిన వాళ్ళని చూసి నేను ఏ రోజు పొంగిపోలేదు. నా మీద ఎప్పుడైనా కవిత్వాలు రాస్తే వాటిని నేను కామెంట్ సెక్షన్లో ఏనాడు పిన్ చేసి పెట్టుకోలేదు. అలాగే నన్ను బూతులు తిట్టినా కూడా నేను ఎవరి మీద కేసులు పెట్టలేదు, పట్టించుకోలేదు. ఎప్పుడైనా కౌంటర్ వీడియోస్ చేశారంటే నేను ప్రామాణికంగా చేసిన విషయాలు వీడియోస్ కూడా అప్రమాణికం, ఇది కరెక్ట్ కాదు అని ఏదో ఒక రకంగా నిరూపించడానికి కొందరు తంటాలు పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ నోర్లు మూయించడానికి ఇది 100% ప్రామాణికము అనే విషయం నిరూపించడానికి దానికోసమే నేను కౌంటర్ వీడియోస్ కూడా చేస్తాను. కానీ నన్ను తిట్టిన వాళ్ళందరికీ కౌంటర్ వీడియోస్ చేయాలనుకుంటే బోలెడు మంది పాస్టర్లు కూడా నన్ను తిడుతూ వీడియోలు పెట్టారు, అశ్లీలంగా చిత్రీకరించి కూడా వీడియోస్ పెట్టారు. కాబట్టి నన్ను తిడితే నేను పట్టించుకోను. కానీ నేను చేసిన వీడియోస్ కరెక్ట్ కాదు అని ఏదో రకంగా నిరూపించడానికి ఎవరన్నా ప్రయత్నం చేస్తే అప్పుడు ఒక ప్రమాదం ఉంటుంది. నా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాడు నిజమే కదా అనుకొని అపోహలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలకు క్లారిటీ ఇవ్వడం కోసం నేను మరలా తిరిగి కౌంటర్ వీడియోస్ చేస్తానే కానీ నన్ను తిట్టినందుకు, అశ్లీలంగా చిత్రీకరించినందుకు నేను అవన్నీ వదిలేస్తాను. ఎందుకంటే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత, పబ్లిక్లో మొహం చూపించుకున్న తర్వాత అవన్నీ మనం పట్టించుకోకూడదండి. ఇక్కడ నేను నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, అవన్నీ మనము కేర్ చేయకూడదు. వాటిని మనసులో పెట్టుకుంటే మనం ఇంట్లో ప్రశాంతంగా ఉండలేము, కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగదు, యూట్యూబ్లో మంచి కంటెంట్ అందించలేము. కాబట్టి అదండి విషయము. నా ఫాలోవర్స్కి చక్కగా అర్థం అవడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను నేను. తమ్నైల్స్ ఇంట్రెస్టింగ్గా పెడతానేమో కానీ, కామెడీగా పెడతానేమో కానీ, కంటెంట్ ఎప్పుడు కూడా ఎవరిని తప్పుదారి పట్టించే విధంగా నేను చేయలేదు, చేయను. అలాగే కేవలం డబ్బుల కోసం యూట్యూబ్లోకి వచ్చారు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఆ యూట్యూబ్ డబ్బుతోటి నేను ఏమేం చేస్తున్నానో అందరికీ ప్రచారం చేసుకోకపోయినా కూడా చాలా మందికి తెలుసు. గోసేవ కోసము, పురాతన దేవాలయాల పరిరక్షణ కోసము, లేదంటే ఎవరైనా అవసరంలో ఉన్నా కూడా, ఇబ్బందుల కష్టాల్లో ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి సహాయం చేయడం కోసం వీటికే ఎక్కువ శాతం నేను వాడుతూ ఉంటాను. ఏం ప్రత్యేకంగా తెగ చూపించుకోవాల్సిన అవసరం లేదు, చాలా మందికి తెలుసు. కాబట్టి డబ్బుల కోసమే అనుకుంటే ఎన్నో ఉన్నాయి చేయడానికి. నా దగ్గర ఎన్నో టాలెంట్స్ ఉన్నాయి, నేను కూడా వంటలు అవన్నీ చేయగలను, బ్లాగ్స్ చేయగలను. కానీ నా ఇంటెన్షన్ అది కాదండి. నేను యూట్యూబ్లోకి ఏ విషయంగా వచ్చానో Govinda seva ఛానల్లో ఓల్డెస్ట్ అని కొట్టి మొదటి వీడియో చూడండి. శ్రీరామనవమి రోజున ఈ హిందూ ధర్మం కోసం పోరాడుతున్న సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రామానుగ్రహం కలగాలి అని శుభాకాంక్షలు చెప్తూ నా మొదటి వీడియో వచ్చింది. ఆనాటి నుండి ఈనాటికి నా ఛానల్ పోరాటం కానివ్వండి, అవగాహన కలిగించే విషయాలు కానివ్వండి, భగవద్గీత కానివ్వండి, ఇవన్నీ కూడా హిందుత్వం కోసము, సనాతన ధర్మం కోసము, హిందువుల పక్షాన పోరాటం కోసమే. అప్పటికి ఇప్పటికీ ఇదే నా ఆలోచన. ఎందుకు యూట్యూబ్లోకి రావాలని మొదటి రోజు ప్రయాణం మొదలుపెట్టానో ఆ అడుగులే ఇప్పటికి కూడా వేస్తున్నాను, ఎప్పటికీ వేస్తూనే ఉంటాను. ఏదో ఫలానా అవి చేస్తే వ్యూస్ వస్తాయని ఇంకేవో చేయడము, ఇంకొక దారి పట్టుకోవడము ఏమీ నేను చేయలేదు. నా ప్రణాళిక ఏమిటి, ఎందుకు చేస్తున్నాను, గమ్యం ఎటువైపు, ప్రతి ఒక్క విషయం గురించి నాకు స్పష్టత ఉంది. దాని ప్రకారంగానే యూట్యూబ్లో నా వీడియోస్ వస్తూ ఉన్నాయండి. అలాగే నా వీడియోస్ చూసి నన్ను ప్రోత్సహిస్తూ, అభిమానిస్తూ, ఎప్పుడూ నాకు అండదండగా నిలబడుతూ ఉన్న నా ఫాలోవర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.